శుభోదయం. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు శనివారం, అంటే వెంకటేశ్వర స్వామిని విశేషంగా ఆరాధించే రోజు. చూచిన కొద్ది చూడనగు శుద్ధ పరాత్పర నీదు మూర్తి నిన్ వేచెదమెంతసేపైన వెంకటనాయక నిన్ను చూడగన్ బ్రోచెదవీవటంచు మది పూనిక తోడ రమాధవాహరి. నేటి పంచాంగం తారీఖు జనవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు, వారం శనివారం, స్థిర వాసరే, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి శుద్ధ పంచమి రాత్రి పదకొండు పద్నాలుగు వరకు, నక్షత్రం శతభిషం రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, యోగం సిద్ధి మధ్యాహ్నము పన్నెండు గంటల ఏడు నిమిషాల వరకు, కరణం భవ మధ్యాహ్నము పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు, బాలవ రాత్రి పదకొండు పద్నాలుగు వరకు, అమృతం సాయంత్రం నాలుగు గంటల తొమ్మిది నిమిషాల నుంచి సాయంత్రము ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల వరకు, వర్జ్యం ఉదయం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, తెల్లవారుజామున ఐదు గంటల రెండు నిమిషాల నుంచి తెల్లవారుజామున ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. ఇక సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయం ఐదు గంటల నలభైకి. శ్రీరస్తు, శుభమస్తు, జయమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.